The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
చెప్పండి అన్న, ఏ సమస్య అన్న మీది?
ఈరోజు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ గాజుల రామారం సర్వే నెంబర్ 23లో ఉన్నటువంటి కొత్తకుంట చెరువు ఆక్రమణ కబ్జాలు జరుగుతూ ఉంది. ఆ విషయాన్ని మేము గతంలో లిఖితపూర్వకంగా స్థానిక ఎంఆర్ఓ, కుత్బుల్లాపూర్ మండలం ఎంఆర్ఓ గారికి కూడా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. వారు స్పందించకపోవడం వల్ల గతంలో పలుమార్లు కలెక్టర్ కార్యాలయంలో కూడా ఇవ్వడం జరిగింది. గత నెల కింద ప్రజావాణిలో కూడా కలెక్టర్ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీ తరఫున మేము విచారం వ్యక్తం చేస్తా ఉన్నాము. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్థానిక కబ్జాదారులకే ఈ రెవెన్యూ యంత్రాంగం మద్దతు పలుకుతున్నట్టుగా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఇది వాస్తవం అని చెప్పి మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే కబ్జాలు జరిగినటువంటి విషయాన్ని మేము ఫోటోలతో సహా అక్కడ ఎంఆర్ఓ కార్యాలయం కానీ కలెక్టర్ కార్యాలయం కానీ సమర్పించినా కూడా నేటి వరకు వారు స్పందించకపోవడం దీన్ని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క ప్రజా దర్బార్లో మేము ఈ రోజు ఆ ఫిర్యాదుని ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇప్పటికైనా కొత్తకుంట చెరువుని ఆ కబ్జాలను తొలగించి చెరువుని పరిరక్షించవలసిందిగా, చెరువు ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించవలసిందిగా, ప్రజా అవసరాల కోసం ఉపయోగించవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరు కబ్జా చేసిరన్నా?
దాన్ని స్థానికంగా ఉన్నటువంటి కొందరు కబ్జాదారులు రోజు రోజుకు దాన్ని మట్టి నింపుతూ కబ్జా చేయడం జరిగింది. వాళ్ళ మీద
దృష్టికి వెళ్ళిపోలేదు అన్న ఇది?
పలుమార్లు లిఖితపూర్వకంగా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు కబ్జాదారులకు బహిరంగంగా ఒత్తాసు పలుకుతా ఉన్నారు. నేను ఆయన సంప్రదిస్తే అక్కడ ఏం మేము కబ్జాలను తొలగించామని చెప్తా ఉన్నారు. కానీ మీరు మీడియా సాక్షిగా మేము మీడియాకు వాళ్ళని తీసుకెళ్లి ప్రత్యక్షంగా చూపించడానికి సిద్ధంగా ఉన్నాము. అక్కడ ఎటువంటి కట్టడాలు అదే విధంగా ఉన్నాయి, కబ్జాను కొనసాగిస్తా ఉన్నారు. రాత్రి రాత్రి అక్కడ మట్టి నింపుతా ఉన్నారు, కబ్జాలు చేస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని తొలగించవలసిందిగా మరొక్కసారి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
లోపల అధికారులు ఏం చెప్పారు అన్న?
అధికారుల దృష్టికి మేము తీసుకుపోయినాము. వాళ్ళు మీకు 15 రోజుల లోపల మెసేజ్ రావడం జరుగుతుందని చెప్పారు. మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాము. ఈ యొక్క కబ్జాల పైన ముఖ్యమంత్రి గారి యొక్క కార్యాలయం స్పందిస్తుందని చెప్పి మేము ఆశాభావంతో ఉన్నాం.